ఎప్పుడు మనం బాగా టైర్ అయిపోయామనుకోండి శారీరకంగా మానసికంగా, ఒక మహాత్ముడి దగ్గర కూర్చుంటే 5 నిమిషాల్లో ఫ్రెష్గా అయిపోతాం. ఒక మానసికంగా శారీరకంగా బాగా టైర్ అయిపోయామనుకోండి ఉదాహరణకి, లేకపోతే ఒక మహాత్ముడి దగ్గరికి వెళ్ళి 5 minutes కూర్చున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త శక్తి, కొత్త ఎనర్జీ, అంత కొత్త వాళ్ళు అయిపోయామనిపిస్తుంది. నూతన వాళ్ళు అయిపోయి మళ్ళీ కొత్త జన్మ వచ్చేసినట్టు మనకు అనిపిస్తుంది. ఆ వైబ్రేషన్స్ అలా పనిచేస్తాయి. శాంతి తరంగాలు, ఆ కాంతి తరంగాలు వాళ్ళు ఇవ్వాలని అనుకోరు, వాళ్ళ ద్వారా అలాగే ఆ శక్తి తరంగం వచ్చేస్తుంది. ఇంకే వాళ్ళు అనుగ్రహ స్వరూపులు. వాళ్ళ మాట అనుగ్రహం, చూపు అనుగ్రహం, నడక అనుగ్రహం, మాట్లాడకపోతే అనుగ్రహం. నేను దక్షిణామూర్తి గురించి చెప్పుకున్నాం, ఎక్కడ మురమళ్ళ దక్షిణామూర్తి గురించి చెప్పుకున్నాం. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. ఒక రుద్రభక్తుడు ఏమంటాడంటే, ఓ రుద్ర, నీకు చాలా ముఖాలు ఉన్నాయి, అందులో దక్షిణాభిముఖంగా ఉన్న ముఖంతో నన్ను అనుగ్రహించు. అన్ని దిక్కుల్లోనే అన్ని మూలల్లోనే నీ ముఖాలు ఉన్నాయి, అందులో దక్షిణాభిముఖంగా ఒక ముఖం ఉంది, ఆ ముఖంతో నన్ను అనుగ్రహించు. అంటే దక్షిణ సరస్వతి స్వరూపుడు, దక్షిణాస్వరూపు, దక్షిణామూర్తి సరస్వతి స్వరూపుడు. ఆయన చేతిలో ఆయన జ్ఞానానికి సంబంధించిన గుర్తులే ఆ జపమాల పుస్తకం అని ఆయన మౌనంగానే బోధించగల, మాటలతోటి పని లేదు. దాక్షిణ్యం గలవాడు, దక్షిణ వైపు కుడివైపు అమూర్తిగా ఉన్నవాడు పరమాత్మ. అంచేత నువ్వు నీ ముఖాలు చాలా వైపులు ఉన్నాయి, నువ్వు శాంతి స్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు, నీకు మాటతోటి పని లేకుండా బోధిస్తావు. జ్ఞానమే అలా రూపం దాల్చి వచ్చింది, జ్ఞానమే అలా రూపం దాల్చి వచ్చింది. ఈ సనత్ కుమారుడు వీళ్ళ మీద దయ చూపించడానికి నువ్వు రూపం ధరించి వచ్చింది. ఇంకోటి చెప్తారు వాళ్ళు, మామూలు వాళ్ళు మనం ఎవరికైనా ఎవరి మీదైనా దయ చూపించామనుకోండి, వాళ్ళకి కొంత డబ్బు ఇస్తే వాళ్ళు దరిద్రం పోవచ్చు. కానీ భగవంతుడి కనుక దక్షిణామూర్తి కనుక మన మీద దయ చూపిస్తే దరిద్రం పోతుంది, అజ్ఞానం పోతున్నట్లు. ఇప్పుడు మనకి ఎవరికైనా అజ్ఞానాన్ని పోకూడదు, ఎవరికైనా ఇవ్వాలంటే ఓ 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు, బ్యాంకులు వేసుకు తినండి అనొచ్చు. ఎవరికైనా 1,00,000 రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టుకోకండి, బ్యాంకులు వేసి తినండి అంటే తింటారు శుభ్రంగా, పర్వాలేదు, ఇదే పొట్టేడిపోతుంది. వాళ్ళ అజ్ఞానం మనం ఎక్కడ పోగొట్టగలం? దక్షిణామూర్తి అనుగ్రహం అటువంటిది కదటండి, దారిద్ర్యం పోతుంది, అజ్ఞానం కూడా పోతుంది. నువ్వు ఏం చేస్తావంటే నువ్వు దక్షిణ వైపు, నీ ముఖం ఎప్పుడు దక్షిణ వైపు ఉంటుంది, అటువంటి ముఖంతో మమ్మల్ని అనుగ్రహించు. సరస్వతీ స్వరూపుడు. కొంతమంది ఏం చెప్తారంటే ఆయన సాక్షాత్తు శివుడే, దక్షిణామూర్తి శివుడే, ఆయనే ఆత్మవిద్య నోటితోటి చెప్పలేనప్పుడు మనం ఎలా చెప్పగలం?
అది అనుభవైక వేద్యం. It is to be experienced. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అనుభవం ఎప్పుడు వస్తుంది, అనుభవం ఎప్పుడు వస్తుంది అలా కనిపెట్టుకుండకూడదు. భగవంతుడు చెప్పిన మాట ప్రకారం జాగ్రత్తగా జీవించుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడు అనుభవం రావాలో అప్పుడే వస్తుంది. దానికోసం ఎదురు చూడకూడదు. శాస్త్రం ప్రమాణంగా పెట్టుకుని వెళ్ళటం. మన మనస్సు రకరకాలుగా ఉంటుంది, మన అహంకారం రకరకాలుగా ఉంటుంది. అవి చూసి మనం గంతులు వేయకూడదు. నీ అనుగ్రహం మా మీద చూపించు. అగ్ని మా దరిద్రమే కదా, అజ్ఞానం కూడా పోతుంది. నువ్వు దయగలవాడు, దయగలవాడు కాబట్టి నీకు దక్షిణామూర్తి అని పేరు వచ్చింది. మా అజ్ఞానాన్ని అవిద్యను తొలగించడానికి వచ్చావు ఈ రూపంలో.